హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కుప్పం ప్యాలెస్ రోడ్లో ప్రతిష్ఠించిన పంచముఖ వినాయక స్వామిని. బయట నుంచి చూడడానికి చాలా అందంగా, చాలా ఆధ్యాత్మిక ప్రదేశంగా కనపడుతూ ఉంది కదా. ఒకసారి లోపలికి వెళ్ళి ఆ దివ్యమైన పంచముఖ వినాయక స్వామిని మనం కూడా దర్శించుకుంటాం. పంచముఖ వినాయక స్వామి అంటే పంచముఖాలు కలిగిన గణేశుడు అని అర్థం. ఈ ప్రతి ముఖానికి ప్రత్యేకమైన అలాగే ఆధ్యాత్మికమైన శక్తి అర్థం ఉంటుంది. తూర్పు ముఖం విజయాన్ని, సంపదని సూచిస్తుంది. దక్షిణ ముఖం భయాలను, అడ్డంకులను తొలగిస్తుంది.
అల్లరి.
పశ్చిమ ముఖం భక్తికి, మోక్షానికి దారి చూపుతుంది.
ఉండు స్వామి.
ఉత్తర ముఖం ఐశ్వర్యం, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అలాగే మధ్య ముఖం ఆధ్యాత్మిక శక్తిని ఇస్తుంది.
ఏం చేస్తున్నారు?
అందుకే గణపయ్యను పంచముఖ రూపములో మనం దర్శించుకున్నప్పుడు మన జీవితంలో ఉన్న అన్ని రకాల భయాలు అలాగే అడ్డంకులు తొలగి అన్ని రకాల శుభాలు వస్తాయని అంటారు. సో మీకు కూడా మీ జీవితంలో ఉన్న ఆటంకాలను, అడ్డంకులు అన్నీ తొలగిపోయి అన్ని రకాల శుభాలు పంచముఖ గణపయ్య మన అందరికీ ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.